నెమ్మది ఉండదు. ఉంటుందా? ఇచ్చిన కాంచి ఇతనికి ఇచ్చాను కానీ అది నమ్మకం తక్కువడు, ఇస్తాడో వాడుకుంటాడు, ఇస్తాడో వాడుకుంటాడు. అయ్యో ఆమెకి ఇచ్చా, ఆమె మళ్ళీ ఇచ్చిందో ఇలేదో. ఇప్పుడు అన్ని ఫోన్లు వచ్చాయిలే కదా. ఇక్కడ జేబులు పెట్టుకోగానే అక్కడికి ఫోన్ చేస్తాం, ఏమని, ఇగో పలానా వ్యక్తికి డబ్బులు ఇచ్చా, తీసుకోగానే మళ్ళీ నాకు ఫోన్ చేయి. మళ్ళీ గుర్జాల ఇది పులిపాడు ఈ గంగారం మధ్యలో పోగానే ఏం చేస్తాం, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తాం ఇచ్చిన వ్యక్తికి, పోయావా ఇప్పుడే మధ్యలో ఉన్నా పోతున్నా అంటాడు. అవునా?
ఎవరిని నమ్మితే? మనుషులు నమ్మితే మనం ఏదైనా అపాయంలో ఉన్నప్పుడు ఒక మనిషిని నమ్మకం అంటే వారిలో ఏం కనపడాలి మనకి? క్రియలు కనపడాలి. ఫలానా వ్యక్తి ఎవరి సొమ్ము తీసుకోడు, ఆమెకి ఇచ్చినా మరలా యాడికి నా సొమ్ము పోదు, అంతే కదా. ఒకరి మీద నమ్మకం కలగాలంటే వాళ్ళు ఏముండాలి? క్రియలు ఉండాలి. అప్పుడు మనం వాళ్ళు నమ్ముతాం. నువ్వు ఇచ్చిన ఇచ్చినట్టు తీసుకున్నావు అనుకో, ఆమెకి మళ్ళీ ఇయ్యకూడదు, ఇతనికి మరలా ఇయ్యకూడదు. ఇక్కడ ఏం రాయబడి అంటే నమ్మి బాప్తిస్మము పొందిన వానికి రక్షణ, నమ్మని వానికి శిక్ష. మనం ఏ విధంగా నమ్ముతున్నాం దేవుణ్ణి? నువ్వు పరిపూర్ణంగా దేవుణ్ణి నమ్ముతున్నావా? నమ్మితే నువ్వు రక్షణ పొందాలి. హల్లెలూయా. నమ్మకపోతే నీ పైకి శిక్ష వస్తుంది. పరిపూర్ణంగా నువ్వు దేవుని నమ్మితే ఏం చేస్తావు? నిన్ను తనకి అప్పగించుకుంటావు. హల్లెలూయా. ఎవరికి అప్పగించుకుంటావు? దేవునికి అప్పగించుకుంటావు. ఏమని చెప్పండి? నన్ను సరిగా నా కాపరి ఉంచుతాడు, ఆయన చేతిలో నన్ను ఎత్తుకుంటాడు, ఆయనే నాకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. నీ మనుషులు నమ్మిన వ్యర్థం. ఇక్కడ రాయబడిందంటే మనుషులు నమ్మిన వ్యర్థం, రాజులు నమ్మిన వ్యర్థం. యెహోవాని ఆశ్రయించువాడు నిత్యము కదలక సీయోను కొండవలే ఉంటాడంట. హల్లెలూయా. ఎలా ఉంటాడు? కొండలా కదిలే పని లేదు. ఇంకా ఇంకొకరి మీద ఆశ పెట్టుకోవాల్సిన పని లేదు, అటు ఇటు చూడాల్సిన పని లేదు. యేసయ్యను నువ్వు పరిపూర్ణంగా నమ్మితే నువ్వు రక్షణ పొందాలి. అందుకే అంటున్నాను, నిజముగా నీవు నమ్మితే ఆలోచన చేయవు. నిజముగా నీవు నమ్మితే మరలా మరలా ఫోన్ చేయాల్సిన పని లేదు. అందుకే మనం ఏం చేయాలి? నిజముగా దేవుణ్ణి నమ్మేవారిగా ఉండాలి. నమ్మకపోవటం వల్ల ఏం జరిగిందని చూస్తున్నారా? కీర్తనల గ్రంథం పదో అధ్యాయం పదిహేడు వచనం చదవండి. దుష్టులకును చదవాలి త్వరగా. దేవుని మరచు జనులకును శిక్ష తప్పదంట. పది పదిహేడు కీర్తనల గ్రంథం. ఆ ఆ పది పదిహేడేనా? అంతేనా? తొమ్మిది పదిహేడు చదువు. దుష్టులను దేవుని మరచు జనులందరూ యాడికి పోతారంట? పాతాళానికి. దుష్టులు ఎలాగైనా పాతాళానికి పోతారు. యాడికి పోతారు? పాతాళంలోకి దిగిపోతారు. మరి దేవుని మరిచే వాళ్ళు వాళ్ళు ఏ పాపం చేయలేదు కదా. దుష్టులంటే దుష్ట పనులు చేసి పాతాళానికి పోతారు, రీజనే. కానీ ఏ పాపం లేని వాళ్ళు కూడా ఏడికి పోతారంట? పాతాళానికి పోతారు. ఎందుకని? దేవుని మర్చిపోయే జనులు జాగ్రత్త. దేవుని రక్షణ పొందకపోయిదా పాతాళానికి పోతావు. నువ్వు దుష్ట కార్యాలు చేసినా పాతాళానికి పోతావు. ఆ రెండింటి నుంచి నువ్వు విడిపించబడాలంటే రక్షణ పొందాలి. హల్లెలూయా. అందుకే ఏం చేయాలి? నిజముగా నమ్మిన వారు రక్షణ పొందుతారు. ఇంకా ఆలోచించరు, వెనక ముందు ఏం జరుగుద్దో, తీసుకున్నాక ఏం జరుగుద్దో, నా జీవితం ఏమైతుందో, నా లైఫ్ ఏమైతుందో ఇవన్నీ ఆలోచించరు. ఎందుకంటే తనని దేవునికి అప్పగించుకుంటారు. ఏది జరిగినా నీ చిత్తమే ప్రభువా అని నమ్మి బాప్తిస్మం పొందుతారు. హల్లెలూయా. ఏం చేస్తారు? నమ్మి బాప్తిస్మం పొందుతారు. మొదటి పాయింట్ ఏంటంట? నమ్మిన వాడు వెనకడిగేయడు, నమ్మినవాడు ఆలోచించడు, నమ్మినవాడు బాధపడడు, జరగబోయే దాని గురించి చింతించడు. నమ్మితే వెంటనే బాప్తిస్మం పొందుతాడు. హల్లెలూయా. రెండోది, నిజంగా నీవు దేవుణ్ణి నమ్మి రక్షణ పొందితే భయపడడు. ఏందంట? నిజంగా నువ్వు దేవుణ్ణి నమ్మితే భయపడవు. ఎన్ని జరిగినా నువ్వు భయపడవు. ఎందుకంటే రక్షణ పొందినవాడు దేవుని చేతిలో ఉంటాడు. హల్లెలూయా. ఆయన ఏమన్నాడు తెలుసా? నా అరిచేతిలో నిన్ను చెక్కుకొని ఉన్నాను. ఎవరి చేతిలో ఉన్నా మనం రక్షణ పొందిన వాళ్ళం చెప్పండి? దేవుని చేతిలో ఉన్నప్పుడు మనకేం భయం? అంతేనా? కోడి తన పిల్లలన్నీ రెక్కల కింద ఉంచుకున్నప్పుడు కోడి పిల్లల భయమా? గద్ద వస్తుంది అనుకోండి, కోడి అన్నీ ఏం చేస్తుంది? గబగబా పిలుచుకొని రెక్కల కింద అదైనా విడిచిపెట్టిద్దేమో కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టడు. ఎక్కడున్నా మనము? దేవుని అరచేతుల్లో మనల్ని చెక్కుకున్నాడు. ధైర్యముగా ఉండు, భయపడాల్సిన పని లేదు. నిజముగా దేవుని నమ్మిన వాడు భయపడడు, అధైర్యపడడు. అవమానాలైన, నిందలైన, శ్రమలైన జయించడానికి శక్తి కలిగి ఉంటాడు. ఎవరు? కాసేపట్టు కాసేపిట్టు ఉండేవాడు కాదు. పరిపూర్ణంగా విశ్వాసముతో రక్షణ పొందినవాడు కదలడు, అటు ఇటుగా ఉండడు, కదలకుండా ఉంటాడు.
ధైర్యముగా ఉంటాడు. ఎందుకంటే నిత్యము ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా. నిత్యము ప్రభు పాదాల దగ్గర ఉన్న వాళ్ళు భయపడరు. షద్రక్ మేషక్ అబేద్నెగోలు భయపడ్డారా? ఎందుకని భయపడలేదు? వాళ్ళు మనటువంటి మనుషులే కదా, వాళ్ళకు మనలాగే అన్నీ ఉన్నాయి కదా, మనలాంటి చర్మమే వారికి ఉంది కదా, అగ్నిలో దిగటానికైనా ఎందుకు భయపడలేదు? వాళ్ళు ఏమన్నారు తెలుసా? మా దేవుడు అగ్నిలో నుంచి రక్షించగల సమర్థుడు. హల్లెలూయా. ఈ అగ్ని మమ్మల్ని ఏం చేయలేదు, మాకు దేవుడుగా తోడున్నాడు. అది ధైర్యం. ఏమన్నాడు? ధైర్యం. ఏమంటున్నారు వాళ్ళు? ఈ అగ్ని మమ్మల్ని ఒకవేళ ఏమైనా చేసినా, దేవుడు రక్షించకపోయినా మాకేమి ఇబ్బంది లేదు, కానీ నీ మాట మేము వినం, ఆ బొమ్మకు మేము నమస్కరించాం. ఏందయ్యా వారి ధైర్యం? పెద్ద అగ్నిగుండం బాగా మండుతుంది, ఆ చూస్తేనే గుండె జారిపోద్ది. కానీ వీరిలో ఏ అగ్ని ఉందో తెలుసా? పరిశుద్ధాత్మ అగ్ని, ఫైర్ ఉంది వీరిలో. ఈ లోకాగ్ని, వీరిలో ఉన్న అగ్ని ఏం చేయలేదు. ఈ లోకాగ్ని మనుషుల్ని కాల్చేస్తుంది, కానీ వారిలో ఉన్న అగ్ని ఆత్మని రక్షిస్తుంది. హల్లెలూయా. ఆత్మనే కాదు, వారిని కూడా. ఆల్రెడీ వాళ్ళు ఏం చేశారు? పరిశుద్ధాగ్ని అగ్నిలో కాల్చబడి ఉన్నారు. అందుకే ఈ లోకాగ్నికి వారు భయపడలా. ఎంత ధైర్యంగా ఉన్నారో తెలుసా? ఇంకా ఏడంతలుగా మంట వేయండిరా, వీళ్ళు చెప్తేనట్లేదు, వీళ్ళు బట్టి ముగ్గురిని దాంట్లో వేసేయాలని పెద్దగా వేశారంట. బాగా కట్టెలన్నీ వేసి ఎక్కువ మంట చేశారు. మంట చేసినప్పుడు విసిరేసే వాళ్ళు ఉంటారుగా, పెద్ద బలాఢ్యులు కావాలి మరి, బక్క బక్కలు అయితే విసిరేయలేరు కదా మనిషిని పట్టేయాలంటే ముగ్గురిని. బాగా అజానుభావుల్ని బలం కలిగిన వారిని రాజు పంపించినప్పుడు వాళ్ళు విసిరేస్తుంటేనే ఆ శాఖానికి తట్టుకోలేక విసిరేసే వాళ్ళు చచ్చిపోయారంట. ఎవరు? వాళ్ళు మనుషులే, వీళ్ళు మనుషులే, అర్థం చేసుకోవాలి. విసిరేసిన వాళ్ళు మనుషులే కదా, దాంట్లో పోయిన వాళ్ళు మనుషులే కదా. మరెందుకని విసిరేసిన వారు చనిపోయారు, అగ్నిలో పడిన వారు బ్రతికున్నారు? చెప్పండి, మీకేమైనా తెలుసా? వాళ్ళు వీళ్ళు మనుషులే కదా, మరి వారు ఎందుకు రక్షించబడ్డారు, వీరు ఎందుకు రక్షించబడలేదంటే వారు రక్షణ పొందిన వారు, యెహోవా అగ్ని చేత కాల్చబడిన వారు, నిత్యము ప్రభు పాదాల దగ్గర మొరపెట్టేవారు. హల్లెలూయా. ఏం చేస్తున్నారు? నిత్యము ప్రభు పాదాల దగ్గర వారు మొరపెడుతున్నారు కాబట్టి లోకాగ్ని వారిని ఏమీ చేయలేకపోయింది. కానీ బయట ఉన్న వారికి ఆ అగ్ని తెలియదు, ఆ రక్షణ తెలియదు, ఏమీ తెలియదు. అందుకే వారు ఏమైపోయారు? కాలిపోయారు, చనిపోయారు.
అందుకే ప్రియ దేవుని జనమా, మేము చెప్పే సువార్త ఒకటే, మనము రక్షణ పొంది ఉండాలి. రారాజు చేతిలో మనం ఉండాలి. ఆయన చేతిలో నిన్ను చెక్కుకుంటాడు, ఆయన రక్తంతో నిన్ను కడుగుతాడు. ఆయన రాజ్యములో నీవు ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? మొదటిది రక్షించబడాలి, రెండవది ధైర్యంగా ఉండాలి. హల్లెలూయా. షద్రక్ మేషక్ అబేద్నెగో అగ్నిలో వేయగానే నలుగురు తిరుగుతున్నారంట. ఏం చేస్తున్నారు? నాలుగో వాడు ఎవరు? దేవుడు. మనం అనుకుంటాం మనకు వచ్చే కష్టాలను బట్టి, శ్రమలు బట్టి అనుకుంటాం దేవుడు మనతో లేడు, దేవుడు నాకుంటే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి, దేవుడు నాకుంటే ఇన్ని కష్టాలు ఎందుకు వస్తాయి అని బలహీన పడకు, అధైర్యపడకు. జీవము కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నాం మనము. హల్లెలూయా. ఆయన నిన్ను ఎప్పుడు విడిచిపెట్టడు. నిజముగా నీవు ఆయన్ని నమ్మితే భయపడకు. నిజముగా నీవు ఆయన్ని ప్రార్థిస్తే నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు. దేవునితో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నువ్వు భయపడాల్సిన పని లేదు, ఆయన నీతోనే ఉన్నాడు. శ్రమలో నిన్ను విడిచే దేవుడు కాదు ఆయన. అగ్నిలో షద్రక్ మేషక్ అబేద్నెగోలను విడువని దేవుడు నీతో కూడా ఉన్నాడు. హల్లెలూయా. అందుకే ఏం చేయాలి? నిజముగా నమ్మి రక్షణ పొందిన వారు భయపడాల్సిన పని లేదు. నీతో రక్షకుడున్నాడు. అందుకే నువ్వేం చేయాలి? ధైర్యముగా ఉండాలి. ప్రభు పాదాల యొద్ద కనిపెట్టి ప్రార్థన చేయాలి. రక్షణ పొందానులే ఇంకేముందులే అనుకుంటే కుదరదు. ప్రభు పాదాల దగ్గర నిత్యము ప్రార్థన చేయాలి. ఇప్పుడు కొంతమంది తయారయ్యారు, నాకు టికెట్ వచ్చిందిలే, ఎట్టాకు రక్షణ తీసుకున్నానులే, బాగానే ఉన్నానులే, బాగానే పరిచర్య చేస్తున్నానులే, బాగానే ఆదివారం మందిరానికి వెళ్తున్నానులే అని ఏం చేస్తున్నారు? దేవుణ్ణి నిర్లక్ష్య పెడుతున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆశ ఏమవుతుందంటే తగ్గిపోతుంది. ఏమైపోతుంది? దేవుని పైన ఆశ ఏమైపోతుంది? తగ్గిపోతుంది. జాగ్రత్త. దేవుని యందు నిరీక్షణ తగ్గిందనుకో నీకేమొస్తాయి? శ్రమలు వస్తాయి. నీకు టిక్కెట్ ఉంది కరెక్టే, నువ్వు రక్షణ పొందావు కరెక్టే, దేవుని సన్నిధిలో నువ్వు గడపలేకపోతే నువ్వు శోధన జయించలేవు. రక్షణ పొందావు, శోధన వస్తుంది, దాన్ని జయించాలంటే ఏం చేయన్నాడు దేవుడు? మెలకువ కలిగి. మరి ప్రార్థన చేయకుండా రక్షణ పొందానులే, బాగానే ఉన్నానులే, పర్లేదులే, టైం కుదిరినప్పుడు ప్రార్థన చేసుకోవచ్చులే, ఇప్పుడు కుదరకపోయినా తర్వాత అయినా ప్రార్థన చేసుకోవచ్చులే అని బిజీ బిజీగా ఉంటున్నావేం? జాగ్రత్త, గజిబిజి అవుద్ది. నీ లైఫ్లోకి ఎన్నో వస్తాయి, నువ్వు జాగ్రత్తగా కనిపెట్టి ప్రార్థన చేయాలి.
యెహోవా కార్యాలు అశ్రద్ధ చేయి వాడికి ఏమొస్తుంది? శాపం వస్తుంది. ఎందుకని? నమ్మినవాడే కదా, రక్షణ పొందిన వారే కదా, వాళ్ళకి ఎందుకు రావాలి శాపం చెప్పండి? ప్రార్థనా జీవితం లేనప్పుడు అపవాది నీపై దాడి చేస్తుంది. అందుకే ప్రభు అన్నాడు, మెలకువ కలిగి ప్రార్థన చేయండి. అప్పుడు దుష్టుని ఏం చేస్తాడు? దేవుడు తరుముతాడు. శక్తి నీకు అధికమవుతుంది. అందుకే రెండవది ఏంటంట, ధైర్యముగా ఉండాలి. నిజముగా నువ్వు దేవుని నమ్మితే ధైర్యముగా ఉండాలి, భయపడొద్దు. మూడో చదువుకుందా. ఈ రెండు జరిగినాకనంట దేవుడు కొన్ని మనకిస్తాడంట. ఏమిస్తాడు? నిజంగా మనము దేవుణ్ణి నమ్మి రక్షణ పొందిన తర్వాత ఏమొస్తుంది? ధైర్యంగా ఉంటాం. ఇంకా కొన్ని మనకి ఇస్తాడంట. ఆయన మహా అధికారి, సర్వాధికారి, ఈ లోకానికి చక్రవర్తి. ఆయన కొన్నిటిపై మనకు అధికారం ఇస్తాడంట. చదవ ఇప్పుడు పదహారో అధ్యాయము. ఆ దయ్యాల్ని ఏంటి అంట? దయ్యాల్ని ఎల్లగొట్టడం కాదు, కొట్టించుకుంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఎవరు వీళ్ళు కొట్టించుకునేది ఎవరంటే రక్షణ పొందిన వాళ్ళే. నా నామాన్ని ఏం చేస్తారంట? దయ్యాన్ని వెళ్ళగొడతారు. ఇంకా ఏం భాషలు మాట్లాడతారు? కొత్త భాషలు మాట్లాడట్లే, ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు బజార్లో. ఇంకా పాములు ఎత్తి పట్టుకుందరు. మరణకరమైనది ఏదైనా తాగినా అది వారికి హాని చేయదు. అంటే పాదు. అర్థమవుతుందా?
ఇప్పుడు సన్ డిష్ అని ఇది పెట్టుకుంటారు కదా టీవీలకి, డిష్ తీగలు ఎక్కడి నుంచి వస్తాయి? కిటికీలోంచి ఇంట్లోకి వస్తాయి. అమ్మలక్కలందరూ కూర్చొని ఏం చేస్తారు? సీరియళ్ళు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఇంకొకటి, సీరియళ్ళు, సినిమాలు, జోకులు, అల్లరితో కూడిన అన్నీ చూస్తుంటారు. ఆ ఇంట్లో మరి దయ్యాలు ఏముంటాయి చెప్పండి? ఉంటాయా ఉండవా? ఒక క్రమముగా కుటుంబంలో ప్రార్థన జరిగించుకుంటే దయ్యంపై నీకు అధికారం వస్తుంది. పనులన్నీ ముగించుకొని సాయంత్రం ఏడున్నర ఎనిమిదింటికి, ప్రతి ఇంట్లో ఏడున్నర ఎనిమిదింటికి ఏం చేస్తారు? నాకు తెలిసి అయితే ఖాళీగానే ఉంటారు. ఎనిమిది గంటలకల్లా పనులు ఏ కుటుంబంలోనే అయిపోతాయి. అయిపోతాయమ్మా? ఎనిమిది గంటలకల్లా అయిపోతాయి. పోని ఎనిమిదిన్నర వేసుకుందాం, భోజనం చేయాలి కదా. తర్వాత ఏం చేస్తాం? కొంతమంది ఏడింటికాంచే టీవీ పెట్టుకొని కాసేపు సీరియల్ చూడటం, కాసేపు వంట చేయటం. అది ఆడ మాడిపోతుంటుంది, ఇదేం అయిపోదు. అర్థమైందా? కొంతమంది ఏం చేస్తారు, ఎనిమిదిన్నర కా ఎనిమిది పని అయిపోగానే బదాట్లో కూర్చొని ముచ్చట్లేస్తూ ఉంటారు. మంచినీళ్ళు కూడా సరిగా తాగరు. అర్థమవుతుందా? మంచినీళ్ళు కూడా సరిగా తాగరు. కొంతమంది మైండ్ ఎట్టుండదంటే బాగా బయట విషయాలే తెలుసుకోవాలా. ఇంట్లో దయ్యాలు వచ్చి కూర్చొని ఫైటింగ్ చేసినా ఆమెకు సంబంధం లేదు, ఎవరికైనా, భర్తకైనా భార్యకైనా సంబంధం లేదు. ఇంట్లో ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేయకపోతే శోధన వస్తుంది అని భయం ఏమీ ఉండదు. ఎనిమిదిన్నర కల్లా పని అయిపోగానే ప్రార్థన కూర్చొని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకేమిస్తాడు? అధికారం, దయ్యముల పైన అధికారం ఇస్తాడు. తెల్లవారుజాము లేచి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఏమిస్తాడు నీకు? ఆశీర్వాదాన్ని ఇస్తాడు. అర్థమవుతుందా?
దేవుని సన్నిధిలో నిజంగా నీవు ఉంటే వీటన్నిటిపైన అధికారం ఇస్తాడట. నీకు ఏదైనా కడుపు నొప్పి వచ్చినా, తలకాయ నొప్పి వచ్చినా ఏం చేయాలి? ఏమంటే ప్రార్థన చేసుకొని నూనె రాసుకుంటే హాస్పిటల్ కొరగాల్సిన పని లేదు. మొన్న భయంకరంగా వచ్చింది కిడ్నీ పెయిన్స్ నాకు. కరెక్ట్గా పదిన్నర పదకొండు అయింది, తగ్గట్లా. నా గురించి నేను గొప్ప చెప్పుకోవట్లా, నమ్మకముగా ఉంటే కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. అర్థమైందా? తట్టుకోలేకపోయాను, ఏడ్చాను కాసేపు. ఫస్ట్ రోజు మీటింగ్ రోజు ఇక్కడ టయానికి అన్నం తినక ముచ్చట్లు పెట్టి బయట కూర్చొని సినిమాలు చూసి మాత్రం కాదు నాకు. ఐదు రోజులు మీటింగ్ కావటం వల్ల టయానికి అన్నం తినకుండా నీళ్ళు తాగకుండా ఉండే కల్లా వేడికి కిడ్నీ పెయిన్స్ వచ్చినాయి బాగా. మందిరంలో పడుకున్నాం, బోర్ల పడుకొని ప్రభువా నువ్వే దర్శించు నాయన, నన్ను స్వస్థపరచని కన్నీరు గార్చాను. ఎమ్మట నిద్ర పట్టింది. హల్లెలూయా. రెండో రోజు కూడా వచ్చింది, మరలా కన్నీరు గార్చి ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన వేసుకున్నా, ఎమ్మటే తగ్గిపోయింది. అర్థమవుతుంది తల్లి? మన ప్రార్థన మనకి స్వస్థతనిస్తుంది, మన ప్రార్థన మనకు ధైర్యాన్ని ఇస్తుంది. మనం ప్రార్థించడం వల్ల కొన్ని అధికారాలు దేవుడు మనకి ఇస్తాడు. నువ్వే నమ్మకంగా లేకపోతే పైన అధికారం ఏం చేస్తుంది నీకు? అంతేనా చెప్పండి? దేవుడు కొన్ని మనకు అప్పగించాలని చూస్తున్నాడు, కానీ మనం పొందుకునేటట్టుగా లేం. ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఎలా తినాలి, ఎలా, ఇవన్నీ లోకస్తులు ఆలోచించినట్టుగా ఆలోచిస్తున్నారే కానీ దేవుని బిడ్డలుగా రక్షణ పొందిన వారిగా ఈ లోకంలో ఎవరికి ఆలోచన లేదు. అందుకే ప్రియ దేవుని జనమా, నేను చెప్పే సువార్త ఒకటే, నువ్వు నమ్మితే, నిజముగా నీవు నమ్మితే రక్షణ పొందు. రెండవది, నువ్వు రక్షించబడి ఉంటే భయపడకు, ధైర్యంగా ఉండు. మూడవది, నువ్వు రక్షణ పొంది నమ్మకముగా ధైర్యముగా ఉంటే దేవుడు నీ కొన్నిటిపైన అధికారము ఇస్తాడు. దేవునితో మాట్లాడతావు, నువ్వు మనుషులతో కాదు. దేవుడే నీతో మాట్లాడుతున్నాడంటే, నీవు దేవుడితో మాట్లాడుతున్నావంటే అసలు ఎంత గొప్ప ధన్యత అది. అది లోక భాష కాదు, దేవదూతల భాష అదే, పరలోక భాష అదే. ప్రభుతో నువ్వు మాట్లాడుతుంటే ఆయన ప్రేమ నుంచి ఇంకా ఎవరు వేరు చేస్తారు నిన్ను? అందుకే నువ్వు నిజముగా భక్తి చేయి, నిజముగా మొరపెట్టు వారికి ఆయన ఉత్తరం ఇస్తాడు. ఆయన ఎప్పుడు త్రోసివేసే దేవుడు కాదు. ఈ విన్న మూడు వాక్యాలు మీ అందరి హృదయాలు దేవుడు ఫలింప చేయునుగాక. హల్లెలూయా.